హలో హాయ్ నమస్తే అండి, బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి బల్కంపేట గుడికి వెళ్ళాము, కోడిని కోసుకొని వచ్చాము. వీడియో తీద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు, కొంచెం హడావిడిగా వెళ్ళేసి వచ్చాము. రా సాయంత్రం వెళ్ళాము, అందుకనేసి కొంచెం కూర చేస్తున్నా, కొంచెం పకోడా చేద్దామనేసి తీసినాను. ఇది ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు కొన్నాను రెడీమేడ్ది. ఇందులోకి మనం ఇంకేం వేసుకోకపోయినా అట్లనే రెడీమేడ్గా చేసేసుకోవటమే, టేస్ట్ అయితే బాగుంటుందని మాకు అక్కడ చేసి చూపించారు వాళ్ళు. చేస్తున్నాను, వీడియో మొత్తం కంటిన్యూగా చూడండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా, మళ్ళీ నేను కొంచెం కలుపుకుంటున్నా మసాలా, ఇంకా కొంచెం టేస్ట్ మంచిగా వస్తుందని. కొంచెం పసుపు, కొంచెం సాల్టు, కొంచెం కారం కూడా, ఎక్కువ లేదు, కొంచెం కొంచెమే వేస్తున్నా. ఇది పౌడర్ వేసేస్తున్నా. టేస్ట్ అయితే బాగానే ఉండింది, మాకు వాళ్ళు చేసి ఇచ్చారు. నేను ఇంతకుముందు ఆల్రెడీ ఒకసారి చేయను కూడా చేశాను, బాగానే అనిపించింది టేస్ట్. కానీ అప్పుడు వీడియో తీయలేదు. ఇంక ఇందులోనే అన్నీ కలిపేసి ఉంటారు వాళ్ళే. ఇట్లా కాకుండా మామూలుగా కూడా చేసేది కూడా చూపిస్తాను. వీడియోలు చూస్తున్నారు, లైక్ చేయండి అబ్బా. లైక్లు అస్సలు చెప్తూనే ఉన్నా ప్రతి ఒక్క వీడియోలోన లైక్లే చేస్తలేరు. ఇదిను గోబీ మసాలా ఇవన్నీ అమ్మారు వాళ్ళు, ఆడ చేశారు, తీసుకొచ్చాము, మేము కూడా తిన్నాము, ఆడ తిన్నాము, ఇంట్లో కూడా చేశాను ఒకసారి. టేస్ట్ అయితే బాగానే వచ్చింది. ఇంకింతే, ఇంకేం వేసే పని లేదు. నేను ఇంకా కొన్ని యాడ్ చేసినాను. అసలు ఇవి కూడా వేయరు, మామూలుగా రెడీమేడ్గా పౌడర్ ఒకటే వేసేసి చేస్తారు. నేను ఇట్లా వేస్తే టేస్ట్ ఇంకొంచెం బాగా వస్తుంది. అప్పుడు ఒకసారి చేశాను, అందుకనేసి వేసా. ఇంక ఇది డీప్ ఫ్రై చేసేటప్పుడు చూపిస్తా. ఆయిల్ పెట్టేసిన, వేడి ఎక్కిపోయింది. ఆయిల్ పెట్టేసినాను, హీట్ ఎక్కిపోయింది. ఇదిగోండి చూడండి, కలపంగానే పొడి కలర్ ఎట్లా చేంజ్ అయిపోయిందో. నూనె కాడ మటుకు జాగ్రత్తగా వేసుకోవాలా. ఇంకొంచెం పెద్ద పెద్ద ముక్కలే వేసేస్తున్నాను.
టేస్ట్ అయితే బాగుంటుంది. మీరు కూడా ఇంకొకసారి ఎప్పుడన్నా ఇట్లా ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు నేను కూడా ఫస్ట్లో ఏం టేస్ట్ ఉంటుందిలే అన్నట్లుగా అనుకున్నాను. ట్రై చేసినాకనే నాకు రోడ్డు మీదవి అవి ఇవి ఏం బాగుంటాయిలే అనుకున్నా. టేస్ట్ అయితే బాగా వచ్చింది. కొంచెం బాగా కాలాల. ఈ ఎండలకు అసలు వీడియోలు కంటిన్యూ లేవు. ఇదిగోండి ఇటు పక్కన మిగతాది కూర పెట్టేస్తాను, ఉడుకుతుంది చూడండి. ఇంకా ఆల్రెడీ చూపించిన చికెనే కదా, మళ్ళీ ఏముంటుందిలే వెరైటీ అని చూపించలేదు. ఇందులో కొంచెం లైట్గా నిమ్మకాయ పిండేసుకొని ఇంట్లో మనకు బయట ఫుడ్ కంటే కూడా ఇంట్లో కాబట్టి ఆయిల్ అది కూడా కొంచెం సేఫ్టీగా ఉంటుంది కాబట్టి చూసుకొని చేసుకోవచ్చు, తినచ్చు. మనకు హెల్త్ అనేది కొంచెం బాగుంటుంది. కానీ పిల్లలు ఎక్కువ బయట ఫుడ్కే ఇష్టపడతారు. ఇట్లా చేసినామంటే కొంచెం వాళ్ళకి బయట టేస్ట్ అనేది కూడా బాగానే ఇట్లా అట్లానే ఉంటుంది, హెల్త్ బాగుంటుంది. కాబట్టి ఇట్లా ఒకసారి ట్రై చేయండి. నేను నార్మల్గా కూడా ఇట్లా పౌడర్ లేకుండా ఎట్లా చేయాలో కూడా ఇంకొకసారి వీడియోలో చూపిస్తాను. కాసేపు ఎంగనిద్దాం. ఇదిగోండి అయిపోయాయి. ఎంతో హెల్తీగా రుచికరంగా ఉండేటివి మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇట్లా కూడా ఒకసారి ట్రై చేసి పిల్లలు పెట్టండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైకులు చేయటం మటుకు మర్చిపోకండి.